రాబోయే రోజుల్లో ఇది ఒక గేమ్ చేంజర్గా మన ఆర్థిక వ్యవస్థకు తయారవుతుంది. అయితే
సుమారుగా దేశవ్యాప్తంగా ప్రజలపై రెండు లక్షల కోట్లకు పైగా భారం తగ్గుతుంది. ఒక్క మన
ఏంటి మీకు ఐడియా వచ్చిందా? జిఎస్టీ రిఫార్మ్స్ గురించి ఐడియా వచ్చిందా?
జిఎస్టీ రిటర్న్స్ దేని మీద తగ్గింది అనే దానికి అక్క చెప్తారు.
చెప్పండి అక్క, ఏం దగ్గర
మీరు మిల్క్ ప్రోడక్ట్స్ పెట్టుకున్నారు, మరి ఈరోజు అన్నీ తగ్గించినారు కదా, ఏం రేట్లకు అమ్ముతున్నారు?
మామూలు రేటుకి అమ్ముతా ఉన్నాము, తగ్గింది, తగ్గించి అమ్ముతా ఉన్నాం.
ఎంత తగ్గింది మీరు మిల్క్ ప్రోడక్ట్స్ మీద? ఇప్పుడు మీరు పన్నీర్ అమ్ముతా ఉన్నారు,
వాళ్ళు మామూలుగా ఇస్తూ ఉన్నారు కదా, ఇస్తున్నారు. మళ్ళీ మేము అదే వాళ్ళు తగ్గిస్తే మేము తగ్గిస్తాం.
ఇంకా తగ్గిస్తే తగ్గించారు కదా.
బేస్డ్ ఆన్ ఎంఆర్పి ఎంఆర్పి అనేది
తగ్గించేసినారు వాళ్ళు ఇంకా మాకు మామూలు
ఇప్పుడు మిల్క్ ప్రోడక్ట్స్ మీద ఎంత తగ్గిందండి? మిల్క్ ప్రోడక్ట్స్ మీద
థర్టీన్ పర్సెంట్ తగ్గింది మేడం.
పన్నెండు పర్సెంట్ తగ్గింది ఇప్పుడు. ఎలా ఉంది బిజినెస్? బాగుందా?
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్.
మీరు ఇప్పుడు జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల అన్ని రేట్లు తగ్గాయి, నిత్యావసర సరుకులు అన్నీ తగ్గాయి. మీరు ఏమేమి కొంటారు రెగ్యులర్గా? రెగ్యులర్గా మన షాప్లో ఏమేమి కొంటారు మీరు?
ఏమి కొంటాము పాలు.
ఇప్పుడు అన్నీ తగ్గినా ఇంట్లో సోపుల దగ్గర నుంచి పేస్టు, బ్రష్, సో మరి కొబ్బరి నూనె, బ్యాళ్ళ దగ్గర నుంచి అన్నీ తగ్గాయి. మీరు టూ వీలర్ కొనాలన్నా, టీవీ కొనాలన్నా అన్నీ తగ్గాయి. మీరు అందరికీ చెప్పండి, షాప్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా చెప్పండి, జిఎస్టీ రిఫార్మ్స్ రావడం వల్ల తగ్గాయనే విషయం కూడా చెప్పండి అందరికీ. ఏమన్నా
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ నిన్నే ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు.
ఇది ఏమైనా తగ్గిందా బాయ్ రేటు?
లేదు, ఇది పెరుగుతుంది,
రాబోయే రోజుల్లో
ఎగ్గు ఎగ్గు
అది పెరుగుతుంది.
ఇది ఒక గేమ్ చేంజర్గా మన ఆర్థిక వ్యవస్థకు తయారవుతుంది. అయితే
సుమారుగా దేశవ్యాప్తంగా ప్రజలపై రెండు లక్షల కోట్లకు పైగా భారం తగ్గుతుంది.
ఆల్ ఓకే, ఏం ప్రాబ్లం లేదు. మీకు వచ్చిందా పదహైదు వేలు? ఎన్ని ఉన్నాయి మీ ఊర్లో ఆటోలు? నలుగురికి వచ్చిందా? మరి దాంతోపాటు ఇప్పుడు మీకు మొన్నటి రోజున స్త్రీశక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు, ఓనర్లు ఇబ్బంది పడుతున్నారని చంద్రబాబు నాయుడు గారు మీ కష్టాన్ని గుర్తించి ప్రతి ఆటో డ్రైవర్ కూడా మరి పదహైదు వేల రూపాయలు ఆ రోజే వేసేసారు. మళ్ళీ ఇప్పుడు జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల సూపర్ సిక్స్ పథకాలు చేశాం. సూపర్ సిక్స్ పథకాలతో పాటు మీకు కూడా డ్రైవర్లు సేవా మిత్ర దాని కింద కూడా అమౌంట్ వేసాం. మళ్ళీ ఇప్పుడు జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల కూడా మీకు నిత్యావసర సరుకులు, మరి మీరు కొత్త వెహికల్స్ కొనాలన్నా, టీవీ కొనాలన్నా, బట్టలు కొనాలన్నా ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ బాగా వచ్చాయి. మీరు కూడా అందరికీ చెప్పి చేయించాలా, ఓకేనా? ఆటోకు ఒక స్టిక్కర్ వేయండి. మీరు అందరికీ జిఎస్టీ తిరుగుతూ ఉంటారు కాబట్టి మీరు బాగా చెప్పాలా. జిఎస్టీ మా ప్రధానమంత్రి గారు మరి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు బాగా తగ్గించారు. ఇప్పుడు కొబ్బరి నూనె కానీ, ఇంట్లో మనం నిత్యావసర సరుకులు అన్నీ బాగా తగ్గాయి, మిల్క్ ప్రోడక్ట్స్, బట్టలు, ఇవన్నీ మీరు అందరికీ చెప్పాలి. చెప్పి, ఎందుకంటే ఉపయోగం వాళ్ళకి తెలియని వాళ్ళు ఉంటారు, మీరు బాగా చెప్పాలి.
ఏసేకి రాదా? మీకు ఎంతమంది పిల్లలు?
నాకు బిడ్డ ఇద్దరు కొడుకులు మేడం.
ఏం చదువుతున్నారు?
ఒక ఆయన బీఎస్సీ, ఇంకొక అప్ప వర్తమైన కోచింగ్ అయిపోయింది, ఇంకొక అప్ప డిగ్రీ చదువుతాను.
ఓకే, సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చాం. దాంతోపాటు మరి ఇప్పుడు మీకు కూడా అన్ని, ఎందుకంటే మీ షాపుకు కావాల్సిన కాస్మెటిక్స్ ఛార్జీలు కూడా జిఎస్టీ బాగా తగ్గింది. జిఎస్టీ తగ్గడం వల్ల మీకు కూడా ఉపయోగమే. చెక్ చేసుకున్నారా గతంకి ఇప్పుడు మీరు కొనే దాని మీద?
మన ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది. అయితే
ఇప్పుడు దగ్గరలో ఆదరణ పథకం కింద మీకు పనిముట్లు కూడా ఇస్తాం. ఏమి అనేది సర్వే చేస్తున్నాము, ఖచ్చితంగా ఇస్తాం. స్టిక్కర్ వేయండి ఇక్కడ, ఇక్కడే.
ఇక్కడ ఈడ బాగుంటుంది నీట్గా.
ఏ వాళ్ళకడ్డమా?
కొద్ది కొద్ది వస్తారు.
జూమ్ అన్ని లైసెన్సులు, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి కదా.
వచ్చిందమ్మా, వచ్చిందమ్మా.
మీకు డబ్బులు పడిందా?
పదివేలు పడిందమ్మా, పడిందమ్మా, పడిందమ్మా.
పదహైదు వేలు. హ్యాపీ.
హ్యాపీ అమ్మా.
పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు పిల్లలమ్మా, కూతురు ఒక ఆయమ్మ ఐదో క్లాసు, తల్లికి వందనం పడింది.
ఏం చదువుతున్నారు? తల్లికి వందనం కూడా ఇద్దరికి పడిందా?
ఒక ఆయమ్మ చిన్న రెండేళ్ళు ఆయమ్మ చదువుతా పడింది పడింది పడిందమ్మా.
ఇప్పుడు చదువుతున్న ఆయమ్మకు పదహైదు పదహైదు వేలు పడింది. మరి ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
అమ్మకు వస్తుంది నాలుగు వేలమ్మ
ఎంత వస్తుంది? నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. తల్లికి వందనం పడింది, నీకు పదహైదు వేలు పడింది.
వస్తుంది. ఆటో డ్రైవర్ పడింది.
మరి ఈరోజు జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల ఈరోజు అన్ని రేట్లు తగ్గాయి.
సరే మేడం, చెప్తామా చెప్తాము.
మీరు అందరికీ చెప్పాలి మీ ఆటోలో narendramodi గారు మరి మన ముఖ్యమంత్రి గారు ఈరోజు జిఎస్టీ రీఫార్మ్స్ తీసుకురావడం వల్ల మనలాంటి వాళ్ళందరికీ బాగా రేట్లు తగ్గాయి.
చంద్రబాబు పేద
ఇంట్లో మీరు నిత్యావసర సరుకులు కావచ్చు, టీవీ కొనాలన్నా, మరి లైఫ్ ఇన్సూరెన్స్, ఇప్పుడు మీరు ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఇప్పుడు G S T zero interest, zero G S T, zero G S T కాబట్టి మీరు ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి.
సరే మేడం, ఓకే, చెప్తాం చెప్తాం మేము.
అందరికీ చెప్పాలి మీరు ఆటోలో.
జీఎస్టీ సంస్కరణలు మన కూటమి ప్రభుత్వ విజయం. అందులో మన తెలుగుదేశం పార్టీ పాత్రను ప్రతి ఇంటికి తెలియజేయడం
బాగుందా వ్యాపారం? వ్యాపారం ఎలా ఉంది?
బాగుంది మేడం,
కార్యకర్తగా నా
బాగుంది, ఏం ప్రాబ్లం లేదు, అంతా ఓకే.
చాలా బాగుంది. ఏం లేదు, ఏం లేదు, అంతా ఓకే మేడం.
నీళ్ళు వస్తున్నాయి ఊర్లో అన్ని ఇళ్ళ కాడ.
బాగా వస్తుంది మేడం, బాగా వస్తుంది.
ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
ఎవరు లేరు మేడం.
ఎలిజిబిలిటీ లేరు.
లేరు.
ఓకే, ఇంట్లో ఆడలు అన్నీ ఇప్పుడు నిత్యావసర సరుకులు తగ్గినాయి బాగా.
సరే మేడం, సరే
కొబ్బరి నూనె కావచ్చు, సోపు, పేస్టు, బ్రష్ అన్నీ.
సరే.
సెవెంత్ క్లాస్ బాగుందా యూనిఫామ్ ఇప్పుడు?
బాగుంది మేడం, చాలా బాగుంది.
బాగుందా? బ్యాగ్ ఇచ్చారా? ఏ బ్యాగ్? ఏముంది బ్యాగ్ పేరు?
ఏ బ్యాగ్ పేరు మీద ఏముంది? బ్యాగ్ మీద ఏం పేరుంది? సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద ఉంది. బుక్స్, టై, షూ అన్నీ వచ్చాయా? మధ్యాహ్నం భోజనం ఎలా ఉంది? తింటున్నారా మీరు? ముందు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుంది. తల్లికి వందనం వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది మేడం, ఇద్దరికి వచ్చింది మేడం.
ఇద్దరికి ఇద్దరికి తల్లికి వందనం వచ్చింది. ఫ్రీ గ్యాస్, ఫ్రీ గ్యాస్ వచ్చింది.
వచ్చింది, వచ్చింది, అదే వచ్చింది, వచ్చింది.
ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
పెంచిన లేదు మేడం, పెద్దల
పెద్దోళ్ళు ఎవరు లేరు. మీ భార్య బస్సు ఎక్కిందా? ఫ్రీ బస్సు
మేడం, మా అత్తలే పోయించింది మేడం కర్నూలుకి.
కర్నూలు వచ్చింది, ఫ్రీ బస్ అంతా ఓకే.
ఫ్రీగా.
ఇప్పుడు దాంతోపాటు మరి జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల నీకు కూడా టీ పౌడర్ కావచ్చు, హార్లిక్స్ కావచ్చు, చక్కెర అన్నీ జిఎస్టీ వల్ల తగ్గాయి. నువ్వు కూడా అందరికీ చెప్పాలి.
సరే మేడం.
నిత్యావసర సరుకులు ఇంట్లో వాడుకునే నిత్యావసర సరుకులు కూడా బాగా తగ్గాయి.
మేడం,
ప్రధానమంత్రి గారు మరి మన ముఖ్యమంత్రి గారు ఇది మంచి నిర్ణయం తీసుకున్నారు మనలాంటి వాళ్ళ కోసం.
మేడం,
ఇన్సూరెన్స్ చేసుకున్నావా?
మేడం చే లేదు మేడం.
ఇప్పుడు జిఎస్టీ ఫ్రీ ఇన్సూరెన్స్కి అందరూ. ఏనా నువ్వు ఊరికే గుంటూరు సెల్ఫ్ ప్లేస్ డబ్బులు సంపాదిస్తున్నావు.
మేడం తీసుకో
లేదు మేడం, వర్క్ కూడా డబ్బులు
జిఎస్టీ ఇప్పుడు ఇన్సూరెన్స్ ఫ్రీ
నేను కడతా మేడం.
కొంచెం
కాబట్టి జిఎస్టీ సారీ జిఎస్టీ ఫ్రీ
ఆ రోజు మీ ఇంటి చేసేటప్పుడే అప్పుడే
ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ ఉన్నింది ముందు జిఎస్టీ, ఇప్పుడు జిఎస్టీ కూడా లేదు ఇన్సూరెన్స్కి.
రెడీనా రెడీనా వద్దాం.
అందరు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. యాదా లేదు, ఊరికే ఉంది అది నాదే. సిమెంట్ తగ్గింది నీకే తెలుసా? ఇట్రా
అది రా పోనా శివనా.
ఎంత తగ్గింది బస్తా మీద జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల?
ముప్పై రూపాయలు తగ్గింది. ఎల్ఐసిది కూడా తగ్గింది మేడం. ఎల్ఐసి కూడా ఇయర్లీకి థర్టీ థౌజండ్ కట్టేవాడిని, ఇప్పుడు వన్ ఇయర్ థౌజండ్ తగ్గింది,
జి ఎల్ఐసి ప్రీమియము జిఎస్టీ లేదు కాబట్టి తగ్గింది. సిమెంట్ బస్తా ఎంత తగ్గింది?
ముప్పై రూపాయలు తగ్గింది.
ముప్పై రూపాయలు తగ్గింది. మామూలుగా వారానికి ఎన్ని బస్తాలు పడతావు?
పది వస్తుంది వాళ్ళు
పది బస్తాలు. పది బస్తాలు అంటే ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలతో లెక్కేస్తే మూడు వందలు నీకు ఇండైరెక్ట్గా, డైరెక్ట్గానే, ఇండైరెక్ట్గా ఇంకా డైరెక్ట్గానే నీకు బెనిఫిట్.
పది మూడు వందలు వచ్చినాయి.
ఓకే,
తక్కువే.
డబ్బులు డబ్బులు చిల్లరి డబ్బులు డబ్బులు అందరు తాగినారా టీ? ఇదే బ్రదర్, thank you. మీకు రోజుకి ఎంత కొంటారు మీరు రోజుకి?
సెవెన్ హండ్రెడ్ అట్లా
రోజు సెవెన్ హండ్రెడ్. మరి ఇప్పుడు ఎంత తగ్గింది జిఎస్టీ?
తగ్గింది మేడం, వన్ ఫిఫ్టీ ఈరోజు అట్లా.
రోజు మీరు ఏడు వందల రూపాయల సరుకులు కొంటారు, రోజుకు రోజు కొంటారా?
డైలీ
కొంటారు. ఇప్పుడు మీకు దానివల్ల ఎంత బెనిఫిట్?
ఉంటా ఉంటుంది madam, five hundred six hundred.
రోజు అయితే వన్ ఫిఫ్టీ దాకా మీకు ఇప్పుడు జిఎస్టీ వల్ల తగ్గింది.
తగ్గింది.
హ్యాపీనా?
Happy madam.
ఎంతమంది పిల్లలు మీకు?
పిల్లలు లేరు మేడం, ఇంకా మ్యారేజ్.
పిల్లలు లేరు. గ్యాస్ తీసుకున్నారా? Free gas, ఫ్రీ గ్యాస్ వచ్చింది.
తీసుకున్నాను. అవును మేడం,
మీ ఇప్పుడు మహిళలకు అందరికీ ఉచిత బస్సు వెళ్ళారా?
అవును వెళ్ళినారు మేడం.
మీ మీ వాళ్ళు ఎవరైనా వెళ్ళారు? అంతా ఓకే కదా?
Okay madam.
Okay అమ్మా.
ఎక్కడ కనపడుతుంది ఇది? ఈ పక్క.
బండ్లకి
Thank you, thank you. ఇప్పుడు జిఎస్టీ రీఫార్మ్స్ ఏమైనా సరుకులు కొన్నారా ఈ మధ్యలో? బాగా తగ్గినాయి, నిత్యావసర సరుకులు బాగా తగ్గినాయి. హ్యాపీనా? వచ్చిందా పదహైదు వేల రూపాయలు అందరికీ? మీరు మీ యూనియన్ అంతా బండి తోలాలా?
ఆ.
తోలు మొన్న ఏం తోలేదా కదా నువ్వు?
ఒక వారం ఎక్కితే కదా మేడం.
ఎక్కుతలే దానికి ఏముంది కానీ అందరికీ వచ్చింది కదా.
ఆ, వచ్చింది మేడం.
దాంతోపాటు ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఓ ఒకటే లేవు కానీ లేదు, అయిపోయింది.
ఓకే, గ్యాస్ వచ్చిందా?
వస్తుంది. గ్యాస్ వచ్చింది.
పెన్షన్ ఎవరికైనా వస్తుందా?
పెంచిన అమ్మకు వస్తుంది.
అమ్మకి పెన్షన్ వస్తుంది. ఎంత వస్తుంది?
నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. దీపం టూ కింద సిలిండర్లు వచ్చాయి. మరి ఇప్పుడు మొన్న మీకు పదహైదు వేలు పడింది.
పదహైదు వేలు పడింది.
ఇప్పుడు జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల నిత్యావసర సరుకులు అన్నీ తగ్గించారు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు అన్ని ఈరోజు అన్ని నిత్యావసర సరుకులు, మీరు కొత్తగా ఆటోలు కొనాలన్నా మళ్ళీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కొనాలన్నా అన్నీ తగ్గించారు.
పన్నెండు పర్సెంట్ తగ్గింది. అవును, జిఎస్టీ తగ్గించినారు, బాగానే ఉండదు.
మీరు అందరికీ చెప్పాలా,
చెప్తున్నాం మేడం,
రాష్ట్రానికి రాష్ట్రానికి భారమైన ముఖ్యమంత్రి గారు దీన్ని స్వాగతించారు.
బాధ్యతగా తీసుకొని చెప్తున్నాం మేడం మేము కూడా ఖచ్చితంగా.
అందరికీ స్టిక్కర్ వేయండి అప్ప, అన్నయ్య బండికి స్టిక్కర్ వేయండి, ఆటోలు అన్నిటికీ స్టిక్కర్లు వేయండి. ఏ బా మా అమ్మ అన్నాడా అన్నారా? ఏం లేదా మీకు వచ్చిందా? నీకే కదా పదహైదు వేలు వచ్చింది, అంతా ఓకే కదా? వాడిని ఎందుకు మైక్ ఆన్ చేయడు?
జీఎస్టీ తగ్గించిన తర్వాత
అది కన్నా అన్నాడే
మన మంత్రివర్యులు మీకు అవగాహన కల్పిస్తూ షాపుల దగ్గరకు అదేవిధంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
భలే చెప్పినావులే సవితమ్మ గారు అంట.
గతంలో కిరాణా సామాగ్రికి సంబంధించి పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీ ఇప్పుడు నీళ్లు చేయడం జరిగింది.
ఎన్ని ఇలా నీకేస్తా బట్ట అక్కడ తిరుగు.
అదేవిధంగా రోజువారీ నిత్యావసర సరుకులకు సంబంధించి ఆరోగ్యం,
అమ్మ నీరు
ఏడమ్మ నీరు ఎందుకు అమ్ముకుంటున్నావు కదా, బాగానే ఉంది కదా.
జీవిత బీమాకు సంబంధించి మీరు జిఎస్టీ లేకోకుండా కూడా చేసుకోవచ్చు.
పెన్షన్ వస్తుందా?
వస్తానమ్మాయి.
ఎంత వస్తుంది?
అదేవిధంగా దుస్తులు, పాదరక్షలకు
నాలుగు వేలు
నాలుగు వేలు పెన్షన్ వస్తుంది.
సంబంధించి గతంలో పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీ ఇప్పుడు
బస్సులో వస్తున్నావా ఆటోలో వస్తున్నావా?
బస్సులో వస్తాన్నా.
ఐదు పర్సెంట్ మాత్రమే, ఏడు పర్సెంట్ మీకు ఆదా అవుతుందనే
ఫ్రీ బస్సు. ఎంత బస్ ఛార్జ్ ముందు?
ముప్పై
విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము.
ముప్పై రూపాయలా? వచ్చేకి ముప్పై,
అదేవిధంగా మందులకు సంబంధించి గతంలో పన్నెండు
ముప్పై ఏక ముప్పై
ఇప్పుడు అరవై రూపాయలు మిగులుతుంది కదా.
ఉన్నటువంటి
మిగులుతానమ్మయ్య.
ఎవరు ఇచ్చినారు?
జిఎస్టీ ఇప్పుడు నిల్లు కావడం జరిగింది.
మీరే ఇస్తున్నారమ్మయ్య.
ఎవరు?
ఇప్పుడు జీరో పర్సెంట్ జిఎస్టీ ద్వారా కూడా మీరు మందులు
మేము చంద్రబాబు
చంద్రబాబు నాయుడు.
కొనొచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. గ్యాస్ వచ్చిందా?
అదేవిధంగా
లేదమ్మయ్య, నాకు లేదు గ్యాస్.
ఏమి నీకు గ్యాస్ లేదు, పెన్షన్ అయితే నాలుగు వేలు వస్తుంది. రోజు నువ్వు వచ్చిపోయాక అరవై రూపాయలు ఛార్జ్ అవుతాండ, ఇప్పుడు అరవై రూపాయలు తగ్గిపోయింది.
తగ్గిపోయిందమ్మయ్య.
హ్యాపీ?
అవి బాగుందమ్మా.
ఓకే అమ్మా. దానా ఏకా బాగున్నావా? ఏం బాగా ఎట్లున్నారు ఇద్దరు? బాగుందా బిజినెస్? బాగా రొటేషన్ బాగా అవుతుందా? ఇప్పుడు ఈ జిఎస్టీ తగ్గింది కదక్క, మీకు అది బెనిఫిటేనా? రోజు ఎంత రోజు ఎన్ని సరుకులు కొంటారు?
ఐదు వేలకి ఆరు వేలకి కొంటారు.
ఐదు వేలు ఆరు వేల మీద అప్పుడే మీకు ఎంత తేడా కనిపిస్తుంది జిఎస్టీ రిఫార్మ్స్ వల్ల?
ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి వరకు కనపడుతుంది.
అవునా? ఓకే ఓకే, అందరికీ చెప్పండి. గ్యాస్ తీసుకున్నారక్క? గ్యాస్ వచ్చిందా? ఓకేనా? ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు కేంద్రం నుంచి, కేంద్రము మరి రాష్ట్రము ఈరోజు అన్ని నిత్యావసర సరుకులన్నీ తగ్గించారు, తెలుసా మీకు? మీరేమన్నా కొన్నారా ఈ మధ్యలో? మరి ఇది కూడా మీరు అందరికీ చెప్పాలి. నిత్యావసర సరుకులు అన్నీ కొన్నారు. గ్యాస్ తీసుకున్నారా మీరు? మీరు ఎంప్లాయ్ కదా. మా బాగున్నారా? ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ అందరికీ వర్తిస్తుంది. నిత్యావసర సరుకులు, ఇంట్లో కావాల్సిన వస్తువుల మీద అంతా జిఎస్టీ తగ్గించారు. ఇన్సూరెన్స్కి అయితే నో జిఎస్టీ. మీరు అందరికీ చెప్పండి సార్.
జీరో ట్యాక్స్ ఉంటుంది. స్మాల్ బిజినెస్ పీపుల్ కూడా ఒక బూస్ట్ వస్తుంది, వాళ్ళ బిజినెస్ కూడా సులభతరంగా ఉంటుంది. ఇంకో పక్క ఎంఎస్ఎంఈలు ఇండస్ట్రీ కూడా ఒక ఊతం వస్తుంది, డొమెస్టిక్ కన్జంప్షన్ పెరుగుతుంది. దీనివల్ల స్టేట్ కూడా డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ గ్రోత్, ఈ రెండు కూడా సాధ్యమయ్యేదానికి ఈ యొక్క జిఎస్టి రిఫార్మ్స్ దోహదం చేస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను అధ్యక్ష. అందుకే మీరు ఇంకో పక్కన చూసి జీరో ట్యాక్స్.
గుడికో ఎక్కడికి పోలా పోయినారా? ఫ్రీ బస్ అంతా వాడుకుంటున్నారా? ఫుల్గా పోలే, యాడి పోలే ఫుల్గా?
పోలేదు మేడం, ఇంకా నోటండా.
ఓకేనా, పోండి, అందరూ వాడుకోండి. దమ్మా, అన్ని సరుకులు తగ్గినాయి. చంద్రబాబు నాయుడు గారు అన్ని తగ్గించినారు. మీరు షాపుల్లోకి వెళ్ళినప్పుడు అన్ని జిఎస్టీ రేట్లు అన్ని తగ్గించినారు, వాడుకోండి. గ్యాస్ వచ్చిందా? Free gas. Pension ఎంత వచ్చిందమ్మా? నాలుగు వేలు పెన్షన్ వచ్చింది, గ్యాస్ వచ్చింది, జిఎస్టీ రిఫార్మ్స్ వచ్చాయి. చేస్తామమ్మా, కొత్త పెన్షన్లు వచ్చినప్పుడు చేస్తాం చేస్తాం.
పిల్లలు చదువుకునే పిల్లలు లేరు మనకు, చదువుకునే పిల్లలు
చదువుకునే పిల్లలు లేరా?
మనవాడు ఉన్నాడు.
ఎంత చదువుతున్నాడు? సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. తల్లికి వందనం వచ్చిందా? వచ్చింది. తల్లికి వందనం వచ్చింది, దీపం టుకిన్ సిలిండర్లు వచ్చినాయి, అమ్మకు పెన్షన్ వస్తుంది. మరి జిఎస్టీ రిఫార్మ్స్. బస్ ఎక్కారా? ఫ్రీ బస్సు వెళ్ళండి, ఫ్రీ బస్సు. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు మనం. మీరు ఎక్కడ పోయినారా? ఎక్కడ పోయినారు? ధర్మవరం ఫ్రీ బస్ పోయి వచ్చినారు. హ్యాపీనా? ఎక్కడికన్నా పోవచ్చు రాష్ట్రంలో. ఇప్పుడు ట్రైన్ స్టార్ట్ అయింది కదా.
ఈరోజు
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్.
లేకపోయింటేగా ఇదంతా
మొత్తం నిండిపోయిండు.
కొంచెం ఇప్పుడు మనం ఇప్పుడు ఇవి ఈ వాటర్ ఈ డ్రైన్ వాటర్ ఎక్కడి నుంచి ఎక్కడి ఎక్కడి నుంచి వస్తాయి?
మొత్తం దర్గాపేట పైన నుంచి వచ్చేస్తాం. ఉప్పరవాడ వాటర్ అంతా ఇక్కడ వచ్చేస్తుంది.
దర్గాపేట, ఉప్పరవాడ, బోయగేరి అంతా వస్తాయి ఇక్కడికి వచ్చేటివి, ఇక్కడ స్టాగ్నేట్ అయ్యేటివి.
అవును మేడం. మొత్తం వాటర్ అంతా ఇక్కడ ఇట్లా వస్తుంది. అవును అవును మేడం. ఇక్కడ స్టాగ్నేట్ అయ్యి ఓవర్ఫ్లో అయ్యి మొత్తం డ్రై రోడ్డు పైకి వచ్చేది మేడం.
ఈ డ్రైనేజ్ వాటరు ఓవర్ఫ్లో అంటే డ్రైనేజ్ లేక ఓవర్ఫ్లో అయ్యి వచ్చేటివి.
ఓవర్ఫ్లో అవును మేడం.
ఇప్పుడు పూర్తి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎక్కడి వరకు వెళ్తుంది ఇది?
మొత్తం అక్కడ పె- పెద్ద డ్రైన్ ఉంది మేడం. ఆ పెద్ద డ్రైన్లోకి జాయిన్ అయ్యి జాయిన్ చేసాం మేడం.
అక్కడ
అవును మేడం.
ఏ ప్రాబ్లం ఏం లేదు.
ఏ ప్రాబ్లం లేదు.
నుంచి డ్రైన్ వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంది, అక్కడ కలుస్తుంది.
అవును అవును మేడం.
అన్ని వర్గాలకి లబ్ధి పొందాలి అని ఉద్దేశంతో చేశారు. ఇప్పుడు మీరు షాప్ పెట్టారు, మరి ఇప్పుడు ఈ ఊరగాయ ఎంత ముందు?
ఇంతకుముందు నైంటీ ఏమో ఉండే మేడం.
అమ్మా
ఇంతకుముందు నైంటీ ఉండే మేడం, ఇప్పుడు ఎయిటీ వరకు అయింది మేడం.
ముందు ఈ ఎన్ని ఎన్ని గ్రాముల అది?
ఇది half K G madam.
Half KG ఊరగాయ ముందు వచ్చి నైంటీ రూపీస్ ఉండేది, ఇప్పుడు పది రూపాయలు దీని మీదే తగ్గింది.
నైంటీ ఉండే మేడం, ఇప్పుడు ఎయిటీ అయింది మేడం.
అంటే అర్ధ కేజీకి పది రూపాయలు అంటే కేజీ కంటే ఇరవై రూపాయలు.
పది రూపాయలు తగ్గింది
మిగతావన్నీ ప్రజలకి చెప్తున్నారా మీరు?
చెప్తున్నా మేడం. ఆల్మోస్ట్ పర్లే మేడం, అవుతుంది.
మీకు వ్యాపారం ఎలా ఉంది?
ఇప్పుడు జిఎస్టీ తగ్గిన నుంచి ఇంకా కొద్దిగా పికప్ అవుతుంది మేడం.
ఓకే, పికప్ అవుతుంది. జిఎస్టీ తగ్గించినప్పటి నుంచి
తగ్గిన నుంచి మాకు పికప్ అవుతుంది మేడం.
పికప్ అవుతుంది. మరి మీరు కూడా కస్టమర్స్ అందరికీ చెప్పండి.
చెప్పే ఇస్తున్నా మేడం.
ఇప్పుడు ఆ కోల్గేట్ పేస్ట్ ఎంత?
ఇంతకుముందు ఎయిటీ ఫైవ్ ఉండే మేడం, ఇప్పుడు సెవెంటీ. అదే రేటు తీసుకోండి స్టార్ట్
క్లోజప్ అది
Dabur rate madam.
Dabur Red, Dabur Red paste ఎన్ని గ్రాములు ఇది?
అవును madam. ఇది హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటా మేడం.
Hundred grams. ముందు ఎంత ఉండేది ఇది?
ముందు ఎయిటీ ఫైవ్ ఏమో ఉండే మేడం, ఇప్పుడు సెవెంటీ ఎయిట్ అయింది మేడం.
సెవెంటీ ఎయిట్, అంటే సెవెన్ రూపీస్ తగ్గింది. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క జిఎస్టీ ఉంటుంది.
ఒక్కొక్క రేట్ మేడం తగ్గిస్తాను,
టోటల్గా అయితే ఇప్పుడు దీని మీదైనా సెవెన్ రూపీస్ తగ్గింది. మీరు ప్రతిదీ కొన్ని రోజులు ప్రజలకు అవగాహన వచ్చే వరకు మరి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఈరోజు రీస్పో
సెవెన్ రూపీస్ చెప్పే ఇస్తున్నాను మేడం. దానికి తోడు దీనికి బ్రష్ కూడా ఫ్రీ వస్తుంది మేడం.
బ్రష్ కూడా ఫ్రీ. ఓకే, అందరికీ చెప్పాలి.
చెప్పే ఇస్తున్నాను మేడం.
ఓకే ఓకే మీరు ఏం పని చేయాలి? మీకు ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
ఐదు మంది మేడం.
ఏం చేస్తుంటారు?
నేను ఆటో తోలుతాను మేడం.
ఆటో మీకు పడింది?
ఆటో పదహైదు వేలు పడింది.
ఆటో పదహైదు వేలు పడింది. ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తూ ఉందా?
అమ్మకు వస్తుంది మేడం.
ఎంత వస్తూ ఉంది?
ఫోర్ థౌజండ్ ఏమో వస్తుంది.
Four thousand pension. Free సిలిండర్లు వచ్చాయా?
వస్తాయి, వచ్చింది మేడం,
అమ్మకు పెన్షన్ వచ్చింది, మరి ఫ్రీ దీపం టూ కింద సిలిండర్లు వచ్చాయి, ఆటో డ్రైవర్ సేవ కింద మీకు పదహైదు వేలు వచ్చింది.
వచ్చింది మేడం. ఐదు వేలు
ఇంట్లో ఎవరన్నా చదువుకునే పిల్లలు ఉన్నారా?
అవును మేడం.
ఏం చదువుతున్నారు?
నా కూతురు ఇంటర్ మేడం, నా కొడుకు వచ్చి ఎయిత్ క్లాస్ మేడం. మన గవర్నమెంట్ స్కూల్లోనే చదువు వచ్చింది మేడం.
తల్లికి వందనం వచ్చిందా? తల్లికి వందనం వచ్చింది. అమ్మకు నాలుగు వేలు పెన్షన్ వచ్చింది. నీకు ఆటో డ్రైవర్ కింద పదహైదు వేలు వచ్చింది, తల్లికి వందనం వచ్చింది.
ఆటో డ్రైవర్
ఫ్రీ బస్ వాడుకుంటున్నారా? వెళ్ళారా మీ ఇంట్లో వాళ్ళు?
వెళ్తుంటారు మేడం. అమ్మ వెళ్తుంది మేడం.
ఓకే, హ్యాపీనా?
Happy madam.
ఇంకేమైనా సమస్య? ఏం పేరు బాబు మీ పేరు? శ్రీనివాసులు. మన డ్రైవర్ సేవ మీతో పడిందా మీకు? ఎంత పడింది? పదహైదు వేలు. హ్యాపీనా? అంతా ఓకే కదా? ఈ నీకు పెట్రోల్ మేలా, ఇది ఛార్జింగ్ ఆటో మేలా? ఇదే మరి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఇది?
వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది. అంటే ఎంతసేపు ఛార్జింగ్ పెడతావు? ఫైవ్ అవర్స్ ఛార్జింగ్ పెడితే నూట యాభై కిలోమీటర్లు వస్తుంది. ఫైవ్ అవర్స్కి ఎంత ఛార్జ్ అవుతుంది నీకు? అమౌంట్ ఎంత వస్తుంది? పన్నెండు వందలు వస్తుంది. మరి మీరు రోజు పెట్రోల్ వేసుకోవాలంటే? ఓకే, రోజు మూడు వందలు అంటే నీకు తొమ్మిది వేలు దాకా అవుతుంది. తొమ్మిది వేలు దాకా అవుతుంది నెలకు. ఇప్పుడు పన్నెండు వందలు కరెంటు బిల్లు వస్తుంది. కరెంటు బిల్లు కూడా తగ్గిస్తున్నాం, తగ్గిస్తాం. అంత హ్యాపీ కదా. జాగ్రత్త, మీరు కూడా ఓవర్లోడ్ వేసుకోవద్దండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి.
ఇల్లు చూడండి మేడం, చాలా ఇబ్బంది మేడం మాకు ఇంట్లోకి.
అమ్మ చేస్తాం, అది కూడా చేస్తాం, చేస్తాం అమ్మ, చేపిస్తా చెప్పారు కదా మొన్నంతా ఇచ్చినారు, చేపిద్దాం,
అదే అదే అదొకటి మాకు సాయం చేస్తే చాలు నువ్వు.
మాకు అందరికీ అంతే ఇండ్లు, మూడు
ఇస్తాం,
కుమ్మరాళ్ళు మేడం.
కుటుంబాలు
అన్నీ ఇస్తాం. నువ్వు ఒక్కాకు మానే ఫస్ట్, ఒక్కాకు మానేయాలి నువ్వు, ఆరోగ్యానికి మంచిది.
సరే మేడం, thanks మర్చిపోతాను మేడం.
మర్చిపోదు మేడం.
మర్చిపోయేది ఏం లేదు, అక్కడికే వెళ్ళిపోవాలి నేను. కానీ మీరు చింతమని చెప్పారు, ఆర్డీఓకి కమిషనర్కి చూయిద్దామని వచ్చాను.
నీ ఓట్లేసినది నీకోసమే కదా,
మేమంతా
ఖచ్చితంగా ఖచ్చితంగా చేపిస్తా, ఖచ్చితంగా.
కోసమే కదా, దానికే మరి అదొకటి గుర్తుండేటట్లు చేయండి మేడం.
అవును, బస్ ఎక్కారా?
మీరు కావాలని మేము
ఆర్టీసీ బస్ ఎక్కినారా? ఎక్కడ పోయి వచ్చినావు?
పుట్టపర్తి పోయినాం, మన మీటింగ్ ఉండే కలెక్టర్ అది, ఆ రోజు కూడా పోయినాం మేము.
ఓకే, ఎంత మిగిలింది?
ఏమో గుండ్లు ఎత్తుకొని పోయినాము, అదే ఆడ సేల్ కోసము.
దీపం టూ కింద సిలిండర్లు వచ్చినాయా?
వచ్చినాయి మేడం, వచ్చినాయి మేడం.
వచ్చినాయి. తల్లికి వందనం, తల్లికి వందనం వచ్చింది.
ఆ గ్యాస్ దుడ్లు ఆడపడే మనకి, మాకేం పడలేదు,
పడినాయి,
కొంతమంది
మాకు పడలే మేడం,
మీరు పోయి చూసుకోవాలా. మీకు పడినాయి, మీకు పడినాయి.
మాకేం పడ మాకు పడలే.
పెన్షను ఎంత వస్తుంది?
నాలుగు వేలు
నాలుగు వేలు పెన్షను, గ్యాసు, తల్లికి వందనము, బస్సు.
తల్లి అంటే పిల్లలు లేరు మేడం, ఉన్నోళ్ళకి వస్తుంది వస్తుంది.
అంటే మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఉన్నోళ్ళకి ఫ్రీ బస్సు, అంత హ్యాపీ కదా. ఇప్పుడు జిఎస్టీ రీఫార్మ్స్, ఇప్పుడు జిఎస్టీలో మొత్తం నిత్యావసర సరుకులన్నీ తగ్గించారు ప్రధానమంత్రి గారును మరి మన ముఖ్యమంత్రి గారు.
కరెంట్ బిల్లు ఐనూరు వస్తుంది, నన్నూట ఎనభై ఇప్పుడు తగ్గుతుంది ఇంకా తగ్గితే చాలు.
అమ్మ తగ్గింది తల్లి, ఇంకా తగ్గింది.
రెండే కొడుకులే మేడం మా ఇంట్లో.
ఒకటిన్నర సంవ ఒకటి ఒకటిన్నర సంవత్సరం నుంచి మనం కరెంటు బిల్లు పెంచలే, ఇప్పుడు తగ్గిస్తున్నాము.
అదే రెండు ఆ కోరికలన్నీ చెప్తే మా నాన్న బిడ్డ
ఇప్పుడు చెప్పేది నువ్వు, ఇప్పుడు కొబ్బరి నూనె, సోపు, సరుకులు, టీవీ అన్నీ తగ్గినాయి బాగా.
తెలుసుకుంటాం మేము.
ఇప్పుడు ఇప్పుడు పేస్ట్ కొంటే తొమ్మిది రూపాయల నుంచి పన్నెండు రూపాయలు తగ్గింది, బ్రష్ తగ్గింది, సోపులు తగ్గినాయి, బ్యాళ్ళు అన్నీ తగ్గినాయి. ఓకేనా? ఒక్క నిమిషం, ఒక్కరు చెప్పండి, రమ్మనండి, డిపార్ట్మెంట్ వాళ్ళు రమ్మనండి. మీరు ఆర్డీఓకేను వాళ్ళకి అవకాశం ఇస్తే వస్తారు, మీరు రాకుంటే వాళ్ళు తప్పించుకుంటారు. ఆర్డీఓ గారిని రమ్మనండి, కమిషనర్ రమ్మనండి.
మీరు వచ్చి ఒక్కసారి చూడండి. చెక్క మీద నడుస్తున్నాం, చెక్క మీద చక్కెర పోతే కాలు ఇరిగిపోతాయి. సైకిల్ పోయకుండా లేదు దారి మాకి.
ఎక్కావా?
క్లిక్ చేయండి. యాప్లో సందర్శించిన ఇంటి ముందు విజిట్ పై క్లిక్ చేయండి.
ఫ్రీ బస్సు దొరికిందా లేదా?
విజిట్ చేసిన ఇంటిలోని వారికి పాంప్లెట్ ఇస్తున్న ఫోటోను తీసుకుని దాన్ని యాప్లో అప్లోడ్ చేసి వెరిఫై పై క్లిక్ చేయండి.
మరి డిమాండ్ ఎట్లుంది? బస్సులు పెంచుదాం.
స్క్రీన్ పై హౌస్ విజిట్ కంప్లీటెడ్.
ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుందమ్మా? నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఈ గ్యాస్ వచ్చింది. ఇంట్లో మనవాళ్ళు మనవరాలు ఉన్నారా?
ఆహా.
వాళ్ళు అక్కడే ఉన్నారు.
బస్సు ఎక్కినారా? ఫ్రీ బస్సు ఎక్కలేదా మీరు?
లేదమ్మా, ఇంకా
మా
పక్క ఇంటికే రాలేదమ్మా.
ఇంటికి ఇప్పుడు ఇస్తున్నాం, కొత్త ఇండ్లు.
మూడు వందలు నాలుగు వందలు, మూడు వందలు నాలుగు
అక్క ఇప్పుడు ప్రధానమంత్రి గారును చంద్రబాబు నాయుడు గారు అన్ని సరుకుల రేట్లు తగ్గినాయి. కొన్నారా ఈ మధ్యలో దుబేళ్ళు?
మామూలు రేట్లతోనే ఇస్తున్నారు.
లేదు, ఇప్పుడు తగ్గినాయి. కనుక్కోవాలి నువ్వు షాప్ లేకపోయినప్పుడు జిఎస్టీ రేట్లు తగ్గినాయి కదా అని మీరు అడగాల. కేజీ మీద పదహైదు పదహైదు రూపాయలు తగ్గింది ఇప్పుడు. కందిబ్యాళ్ళు అయితే పదహైదు రూపాయలు తగ్గింది.
మిషన్లో అది తక్కువ ఇస్తున్నారమ్మా. అంగట్లోనేమో నూరు రూపాయలు ఇస్తున్నారు. అంగట్లో నూరు.
బాగుంది దోశ,
మామూలు బేళ్ళు వచ్చేసి
దోశ బాగుంది. చాలా
మేడం ఇంకోటి కరెంటు లేదు, మా రుబ్బుకొచ్చినాను ఇప్పుడు.
ఇంకా మేలు అదే, మేము అదృష్టం ఉంది.
ఉంది మోటార్ రాలేదు ఇప్పుడు వెయ్యి.
పెన్షన్ పెద్ద ఆమెకి మీకు వస్తుంది.
ఆయమ్మకి వస్తాను.
గ్యాస్ వచ్చిందా? గ్యాస్ వచ్చింది, పెన్షన్ వచ్చింది, రోడ్లు కూడా వేస్తాం. ఐదేండ్లు వాళ్ళు వేయలే, ఐదేండ్లు ముందు మేమేసినవే, ముందు మేమేసినవే ఇవి, ముందు మేమే వేసాము, మళ్ళీ అన్నీ వేస్తాం.
రోడ్డు ఎన్నేండ్లు ఆయా, ఇరవై ఏండ్లు అవుతుంది ఇక్కడ రోడ్లు లేక.
ఐదేండ్లు వేయకపోవడంతో అన్నీ ఇలా అయిపోయినాయి, అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ వస్తాం.
ఇట్లా అయిపోయింది.
బస్సు ఎక్కినారా? Free bus.
ఎక్కినాం.
మీ రోడ్లు అడిగినారు, డ్రైనేజ్ రోడ్లు చేపిస్తాం, దగ్గరలో చేపిస్తాం. హౌసింగ్ కూడా ఇస్తాం. ఏకా బాగున్నావా? మళ్ళీ వస్తాం. అమ్మ పెన్షన్, కొత్త పెన్షన్ వచ్చినప్పుడు ఇస్తాం, ఇస్తారా?